చదవబడినటువంటి మొదటి నిబంధన పాఠ్యభాగముగా నిర్గమకాండము 9వ అధ్యాయము మొదటి 7 వచనాలు చదవగా విన్నాం. ఈ వాక్య భాగాన్ని మనం పరిశీలన చేస్తే దేవుడు దైవజనుడైనటువంటి మోషేతో మాట్లాడుతూ, నీవు ఫరో యొద్దకు వెళ్ళు, నా జనులను పంపించమని చెప్పు, వారు వచ్చి నన్ను సేవించాలని చెప్పు అని అంటాడు. మోషేతో మాట్లాడుతున్నాడు దేవుడు. ఏం మాట్లాడుతున్నాడు అంటే, నా జనాంగమైన నా ప్రజలైనటువంటి ఇశ్రాయేలు వారున్నారు, వారు నన్ను ఆరాధించాలి, వారు నన్ను సేవించాలి, స్తుతించాలి. వారిని అక్కడ నుండి, ఐగుప్తు నుండి, ఆ ఫరో బానిసత్వంలో నుండి విడిపించుకురా, ఫరోతో వెళ్ళి మాట్లాడమని చెప్పినటువంటి సందర్భం. ఒకవేళ ఆ రాజు నీ మాటను అంగీకరించలేదా, ఒప్పుకోలేదా, కబడ్దార్. ఏంటో తెలుసా? ఆ వారికి ఉన్నటువంటి బలమేమిటో, బలగమేమిటో, వారికి ఉన్నదేదో సమస్తాన్ని నిర్వీర్యం చేస్తాను, హతం చేస్తాను, చచ్చిపోతారు, చావు రుచి చూడాలని చెప్తున్నాడండి దేవుడు. అవునా? ఎంత ఖచ్చితంగా దేవుడు ఈ వాక్యంతో మాట్లాడుతున్నాడు చూడండి. నీవు పోనివ్వని ఎడల, నువ్వింకను వారిని నిర్బంధించిన ఎడల, ఇంకా బంధకాలలో ఉంటే, బయటకు రానటువంటి పరిస్థితుల్లో ఉంటే, మనం కూడా చాలా సమయాల్లో బంధకాలతో ఉన్నట్టుగానే, చుట్టబడినట్టుగానే, కట్టబడినట్లుగానే ఇళ్ల దగ్గరే ఉంటాం తప్ప ఇటు వచ్చి కూర్చోం, ఇటు ఆరాధనకు రాం, గుడికి రాం, ఆదివారం అన్న సోయ కూడా లేకుండా. ఏమై రైట్? మీరు తప్పన్నా ఒప్పన్నా అదే ఒప్పు. వారినితో దేవుడు మాట్లాడుతున్నాడు, నీవెళ్ళు, నా ప్రజలు నన్ను సేవించడానికి వారిని పోనివ్వమని చెప్పేసి, వారికి అనుమతి ఇవ్వమని చెప్పేసి అక్కడి నుండి తీసుకురమ్మని చెప్తూ ఉన్నాడు. ఒకవేళ ఇంకా పోనీయక వారిని నిర్బంధించిన ఎడల ఏం జరుగుతుందో తెలుసా? బాహుబలమట, యెహోవా బాహుబలమట. అదేంటో తెలుసా? పొలములోనున్న నీ పశువుల మీదకి, నీ గొర్రెల మీదకి, గాడిదల మీదకి, ఒంటెల మీదకి, ఎద్దుల మీదకి వచ్చును అని చెప్తున్నాడు. ఏంటనంటే మిక్కిలి బాధకరమైన తెగులు. ఏమొస్తుందట? దేవుని ప్రజలు, దేవుని సంఘం దేవుని దగ్గరికి వచ్చి దేవుని ఆరాధించకపోతే వచ్చేదేంటో తెలుసా? తెగులు వస్తుందట. ఆ తెగులు ఎలాంటిదో తెలుసా? బాధకరమైనటువంటి తెగులట.
అంటే క్రానిక్ డిసీజెస్ అంటామే, అది తగ్గదిక. ఒక ఎయిడ్స్ ఒకసారి వచ్చిందంటే వదిలిద్దా? వదలదు. ఒక క్యాన్సర్ ఒకసారి వచ్చిందంటే వదిలిద్దా? వదలదు. క్రానిక్ డిసీజెస్ అంటాం. తెగులట, బాధాకరమైన తెగులట, మిక్కిలి బాధాకరం. బాధలో కూడా మిక్కిలి. ఇక నీ బాధ ఎలా ఉంటుందనంటే ఎవడికి చెప్పుకోలేవు, ఎవడికి చూపించుకోలేవు. నీకు నీవుగా బాధపడుతూ ఎందుకొచ్చిన బ్రతుకురా, చస్తే బాగుంటుంది అనుకునే పరిస్థితి అట. అది మిక్కిలి భయంకరమైన తెగులట. ఎందుకు వచ్చిందట ఈ తెగులు? దేవుని సేవించకపోతే, దేవుని ఆరాధించకపోతే, దేవుని దగ్గరకు రాకపోతే. ఇదంతా బాగుంది, కానీ దేవుడు ఏమంటున్నాడు తెలుసా? పొలములోనున్న నీ పశువుల మీదకి, నీ గుర్రముల మీదకి, నీ గాడిదల మీదకి, నీ ఒంటెల మీదకి, నీ ఎద్దుల మీదకి, నీ గొర్రెల మీదకి వచ్చును. ఎవరికి వస్తుందట? నీ గాడిదలు, నీ ఎడ్లు, నీ గొర్రెలు కదా, నీ పశువులు, నీ ఎద్దులు. ఇదేంటండి ఎద్దుల మీదకి, పశువుల మీదకి? ఎద్దు తన కామందును ఎరుగును, గాడిద తన సొంతవాని దొడ్డి తెలుసుకో. ఎద్దుకు తెలుస్తుంది యజమాని ఎవరో, గాడిదకు తెలుస్తుంది తన దొడ్డి మంద ఎక్కడో, కానీ మనిషికి తెలియటం లేదన్నట్టుంది ఆ వాక్య భాగం. అవునా? అవునండి. అందుకే మనం ఇది మందలోకి, ఈ యొక్క దొడ్డులోకి, ఈ గుడిలోకి, ఆరాధనలోకి మనం రామ్. లీవ్ it, చాలా టేక్ it easy అంటారే. ఆరాధన అంటే అంత సులువు అయిపోయిందర్రా, చాలా సులువు. వెళ్తే వెళ్తాం, వెళ్ళకపోతే వెళ్ళాం. దేవుడి వాక్యం చురకేస్తుంది. ఏంటో తెలుసా? పచ్చ కామెర్లు వచ్చినోడికి ఏం చేస్తారో తెలుసా? ఇక్కడ కాల్చి వాత పెడతారే, దేవుడి వాక్యం కూడా కాల్చేస్తుందండి, వాత పెడుతుంది. వాత పెడితే ఏమైంది తెలుసా? ఆ కాలినంత వరకు లోపల ఉన్నటువంటి పసరికంతా కూడా బయటకు వస్తుందట. అందుకే కాలినోడికి చురకేస్తారు గుంటూరు దగ్గర ఇంటూరులో. అర్థమైందా? ఈ చురక దేవుడు వేస్తున్నాడు. ఏ చురకో తెలుసా? తెగులు, బాధాకరమైన తెగులు, మిక్కిలి బాధాకరమైనటువంటి తెగులట. కానీ మనకు వెయ్యవలసినటువంటి దానిని ఎవరికి వేస్తున్నట? నీ గొడ్లు, నీ పశువులు, నీ మందలు, నీ గుర్రాలు, నీ గాడిదలు. అదేంటండి? ఆలోచించండి. మనకెయ్యాలి చురక, మనకెయ్యాలి వాత, కానీ ఆయన ఎవరికి వేస్తున్నట? ఉంది అక్కడ. అదేంటండి? ప్రజలు రాలేదు, సంఘం రాలేదు, సంఘం ఆరాధించటం లేదు, సంఘం సేవించటం లేదు, సంఘం స్తుతించటం లేదు. సంఘానికి పెట్టాలి కదా వాత, సంఘానికి వేయాలి కదా చురక. నోరు లేని అమాయక జీవి నిన్ను బట్టి నన్ను బట్టి ఏమవుతుందో తెలిసిన అర్థమైపోతున్నాయండి.
దేని చేత? తెగులు వచ్చేస్తుందట, బాధకరమైన తెగులట, మిక్కిలి బాధకరమైన తెగులట. అప్పుడప్పుడు పశువులకు తెగులు వస్తుంది, గొర్రెలకు ఏమైతే తెలుసా, తెగులు వస్తే ఒక్కసారి మందంతా చచ్చిపోయిద్దండి. అందుకే అప్పుడప్పుడు వాటికి వ్యాక్సినేషన్ వేపిస్తూ ఉంటారు. వాటికి సూది వేయించినప్పుడు, వ్యాక్సినేషన్ వేయించినప్పుడు వాటికి ఒక నల్ల గుర్తు, ఏదో ఒక గుర్తు వేస్తుంటారు. ఎప్పుడైనా మీరు పశువులు గమనించండి, గొర్రెలు గమనించండి, వాటి మీద గుర్తుంటుంది, ఏదో ఒక గుర్తు. తెగులు ఎందుకు? ఆ తెగులు నుండి తప్పించడానికి వ్యాక్సినేషన్. కానీ దేవుడు అంటున్నాడు, మనకు రావాల్సిన తెగులు, మనకు రావాల్సినటువంటి బాధ, మనకు రావాల్సినటువంటి మిక్కిలి తెగులు ఎవరికి వస్తున్నట? వాటికి వస్తున్నట. ఎందుకో? వాటి మీద ఏంటి దేవుని కసి, వాటి మీద ఏంటి దేవుని పగ అని అనుకుంటే విషయం ఏంటంటే, పొలము కదా, పొలములోని నీ పశువుల మీదకి, ఇంకా నీ ఒంటెలు కదా. పొలము అనేది దేన్ని తెలియచేస్తుందంటే పనిని తెలియచేస్తుంది. దేవునికి స్తోత్రం. నీ పనేంటి? ఆదివారం వస్తే దేవుని ఆరాధించాలి, ఇది మొదటి పనర్రా. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహింపరచుదాం. సంఘము, దేవుని పిల్లలు, దేవుని సేవకులు, సంఘ పెద్దలు అనేవారు ఉన్నారే, సంఘం ఉందే. మొదటి కర్తవ్యం ఏంటంటే, ప్రథమ కర్తవ్యం ఏంటంటే, మొదటి పని ఏంటంటే ఆదివారం వస్తే ఆయన్ను ఆరాధించాలి. ఇది మొదటి పని. మనం ఏం చేస్తున్నామంటే, పొలం ఉంది కదా, ఆ పనికి వెళ్తున్నాం. చేతిలో పని ఉంది కదా, ఆ పని చేస్తున్నాం. పొలము పనిని జ్ఞాపకం చేస్తుంది. ఈరోజు సంఘము మన పనిని మనం గమనించాలి. మన పనికైతే మనం ఎలా వెళ్తాం, మన పని అయితే మనం ఎలా చేస్తాం? దేవుని పని ఇది. సంఘం తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఆదివారం మన మొదటి పని ఏంటంటే దేవుణ్ణి ఆరాధించటమే మన మొదటి పని. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేని కొరకు పొలంకి వెళ్తున్నాడట? నీ పశువుల మీదకి. అంటే నీకు పశువులు ఉన్నాయి, నీకు గొర్రెలు ఉన్నాయి కదా, నీకు ఒంటెలు ఉన్నాయి, నీకు అన్నీ ఉన్నాయి. కాబట్టి ఎవరొద్దు మనకి? దేవుడొద్దు. దేవునితో పని ఏంటి? రోగం లేదు, రొప్పు లేదు కదా, కాళ్ళు చేతులు మంచిగా ఉన్నాయి, ఇంకా దేవునితో అవసరమా? ఇంకా దేవునితో పని ఏంటండి? కాళ్ళు చేతులు బాగున్నాయి కదా, అందచందాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, పొలం ఉంది, చేతి నిండా పని ఉంది, ఇంకా ఆయనతో మనకి అమ్మా ఆయనతో పని లేదనుకుంటున్నావేమో. దేవుడు అంటున్నాడు, నా ప్రజలైనటువంటి ఇశ్రాయేలు వారిని నన్ను సేవించడానికి రానియమని చెప్పాం. ఫరో దగ్గరికి వెళ్ళు, వాడు ఒకవేళ నిర్బంధించాడా, కబడ్దార్, వాడికి ఉన్నటువంటి వాడు ఏ బలము, ఏ అంగబలము, ధన బలము, అర్ధ బలము, ఏ బలాన్ని చూచి రెచ్చిపోతున్నాడు, దానంతటి చచ్చిపోయేటట్టుగా చేస్తానంటున్నాడు దేవుడు. మనం కూడా మనకున్నది పొలమని, మనకున్నది పని అని, మనకున్నది వ్యవసాయం అని, మనకున్నది వ్యాపారం అని, మనకున్నది ఉద్యోగం అని దేవుణ్ణి సేవించడమే మరిచిపోతే మనకు రాదా తెగులు? బాధాకరమైన తెగులు రాదా? మిక్కిలి బాధాకరమైన తెగులు రాదా? ఆలోచించండి. ఈ కోణంలో చదివితే కానీ ప్రభువుని ఎలా స్తుతించాలో, ఎలా స్తుతిస్తున్నామో, నిజంగా స్తుతిస్తున్నామో లేదో కాసి వడపోసినట్టుందరా. బా, what a wonder. దేవుని వాక్యం అండి ఇది. మీరు నా మాట వినని ఎడల యెహోవా బాహుబలము నీ పొలములో నీకున్న ఒంటెల మీదకి, పశువుల మీదకి, గాడిదల మీదకి, గుర్రముల మీదకి వచ్చును. ఏం చూసుకొని గుడికి రాకుండా మానేస్తున్నావు చెప్పండి? దేన్ని చూసుకొని? పొలమా, పనా, వ్యాపారమా, ఉద్యోగమా, వ్యవసాయమా, మందలు ఉన్నాయనా, జనం ఉన్నారనా, ఏం చూసుకున్నారా? దేవుడు మాట్లాడుతున్నాడమ్మా. దేవుడు అలా అనుకుంటున్నాడు. దేవుడు మాట్లాడితే ఎలా ఉంటుంది? ఆయన ఉన్నదేదో ఉన్నట్టుగానే ముక్కుసూటిగానే మాట్లాడతాడు. ఇది మన కథ.